Telugu రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. మేము ఇప్పటికీ రాశి ఫలాలు గురించి, లగ్నాల గురించి, వాటి స్వభావాలు, లగ్నాల గురించి, ఆ లగ్నాల్లో జన్మించిన వ్యక్తుల గురించి, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయాన్ని, నవరత్నాల గురించి, ఏ డేట్ నాడు జన్మించిన వ్యక్తి భవిష్యత్తు ఎలా ఉంటుంది, సంఖ్యాశాస్త్రము, ఇవన్నీ కూడా మీకు వీడియోల ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. మా వీడియోలన్నీ కూడా చక్కగా చూసి మమ్మల్ని ఆదరించినటువంటి అశేష ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రేపు భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతి ఉత్సవాలని పురస్కరించుకొని ఆ రోజు గణపతి పూజ చేసుకోవడానికి వీలుగా కొన్ని వీడియోలు చేశాము. ఈ వీడియోల్లో మీకు గణపతి పూజ సామాగ్రి, గణపతి పూజ చేసుకునేటువంటి విధానము, ఏ ఏ పత్రాలతోటి ఆ గణపతికి అర్చించాలి, ఈ విషయాలన్నీ కూడా చక్కగా పూజా విధానంతో సహా కొన్ని వీడియోలు చేయడం జరిగింది. ఇంకా మీకు స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి వీలుగా గణపతి అథర్వణ శీర్షంలోని గణపతి ఉపనిషత్తు, శ్రీ సూక్తము, పురుష సూక్తము, దుర్గా సూక్తము మొదలైనటువంటి వేద మంత్రాలను కూడా కొన్ని వీడియోలు చేయడం జరిగింది. చక్కగా మీ అందరూ కూడా పంచామృతాలతోటి గణపతికి ఆ రోజు ఈ వీడియోలు చూస్తూ చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. తర్వాత స్వామివారి యొక్క కథా విధానాన్ని కూడా ఆ యొక్క గణపతి వినాయక ఉత్పత్తి, శమంతకోపాఖ్యానము అంటే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క గురించి, ఆయన చంద్రుడిని చూడటం వల్ల ఆయన కలిగినటువంటి ఇబ్బందులు, తరువాత వినాయక ఆధిపత్యము, గణపతి ఆధిపత్యము, ఈ కథ మొత్తం కూడా తెలియజేయడం జరిగింది. మీ అందరూ కూడా ఈ వీడియోలు చూస్తూ చక్కగా పూజా విధానాన్ని చేసుకోవచ్చు. మాకు దేశ విదేశాల నుంచి కూడా చాలామంది మెయిల్స్ పంపిస్తున్నారు. పూజ చేసుకోవడానికి వీలుగా మాకు కొన్ని విధానం తెలియజేయండి అని పంపిస్తున్నారు. చక్కగా వారందరి కోరిక మేరకు మేము చక్కగా ఈ వీడియోలన్నీ కూడా చేసి మీకు కానుకగా ఇస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.